ఇద్దరు ముగ్గురు మీద కేసు అయింది, పట్టుకున్నాం కూడా. ఏది నాటు తుపాకీలు. ఇప్పుడు ఇంకొచ్చింది నాటు తుపాకీ గురించి what ever gentlemen ఉండాల్సిన ఉండాల్సిన ఫ్లాట్ అపార్ట్మెంట్లో ప్లేస్లో లేకుండా పోవటం, బయట ఎక్కడైనా ఎంత ఉంది అట్లా కొంతమంది మా దృష్టికి వచ్చారు. మొన్న కౌన్సిలింగ్ చేసినప్పుడు they are not attending, they are not present in the place where they are suppose to. వాళ్ళ ఇచ్చిన అడ్రస్లో వాళ్ళు ఉండకపోవటం అది కూడా మా దృష్టికి వచ్చింది. వాళ్ళకు కొంత టీమ్స్ అంతా ఏర్పాటు చేసేసి వాళ్ళని కొంతమందిని ట్రాక్ చేయగలిగినాం. కొంతమంది ఇంకా ఓవి అంటారు, out of view, out of view కొంతమంది ఉన్నారు. వాళ్ళ మీద క్రైమ్ టీమ్, ఆ డీసీపీ క్రైమ్ ఆధ్వర్యంలో వాళ్ళందరినీ కూడా ఇప్పుడు తీసుకురావడం జరుగుతుంది. కొంతమందిని తీసుకొచ్చారు, ఇంకా కొంతమంది రావాల్సింది ఉంది. బట్ ఈ ప్రక్రియ ఏదైతే ఉందో we will be chasing them, we will see to it that they are under our custody by all means. మా దగ్గర ఉన్న అన్ని యంత్రాంగం అంతా యూజ్ చేసేసి వాళ్ళని ఏ ఏదో విధంగా పట్టుకొస్తాము. అండ్ వాళ్ళ అండ్ మిగతా వాళ్ళు ఎవరైతే ప్రజెంట్గా ఉన్నారో వాళ్ళందరి మీద కూడా అటెండెన్స్, వాళ్ళ మీద నైట్ బీట్స్, పెట్రోల్స్ అన్నీ కూడా వెళ్ళేసి వాళ్ళ కరెంట్ డూయింగ్స్, ప్రస్తుతం వాళ్ళ బిహేవియర్ ఏంటి, వాళ్ళు ఏం చేస్తున్నారు అని కూడా ప్రతిరోజు నైట్ బీట్ వాళ్ళు వాళ్ళకు బీట్ బుక్లో ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు వెళ్ళి డైలీ చెక్ చేస్తున్నారండి వాళ్ళ కరెంట్ యాక్టివిటీస్ అన్నీ కూడా. దీని తర్వాత కూడా ఒకరు ఇద్దరు ఏదో తాగి గొడవ చేసినట్టు మా దృష్టికి వచ్చింది. వాళ్ళందరి మీద కూడా మళ్ళీ కేసులు పెట్టి వాళ్ళందరినీ కూడా లోపల పంపించేసినామండి. They are not here. ఎటువంటి దీంట్లో నో నో సెకండ్ థాట్స్, వీళ్ళందరి మీద గట్టి నిఘా ఉంటుందండి. కావాలి హండ్రెడ్ మినిట్స్ ఏదైతే ఎలక్షన్ కమిషన్ డెడ్ లైన్ ఇచ్చిందో సి విజిల్ దాంట్లో, సో అది అంతా మీట్ కావాలంటే మాకు మొబిలిటీ కావాలా. ఎవరన్నా కాల్ వస్తే ఎంసీసీ టీమ్ ఇదంతా కూడా విచారణ చేసేసి రిపోర్ట్ ఇవ్వాలంటే హండ్రెడ్ మినిట్స్ డెడ్ లైన్ ఇచ్చారు కాబట్టి సో అదంతా కూడా ఇప్పుడు చేస్తున్నాము. ఉన్న మోటార్ సైకిల్స్ అన్నీ కూడా రిపేర్ చేయించుకోవడం, దాన్ని ఫంక్షనల్ రూపంలో తీసుకురావడానికి ఫోర్ వీలర్స్, టూ వీలర్స్ మా దగ్గర అన్నీ ఉన్నాయి. అదంతా పరిగణలో తీసుకొని స్టాక్ తీసుకొని మా మోటార్ ట్రాన్స్పోర్ట్ వింగ్ ఏదైతే ఉందో ఎంటీఓ, సో వాళ్ళ ద్వారా ఇదంతా కూడా ఇప్పుడు చేపించడం జరుగుతుంది.
ఇదే సందర్భంగా.
We will examine if it is much before the elections and all that, we will take the orders from the C E O, Election Commission, and find out. And మా దగ్గర కూడా స్టాఫ్ అవైలబిలిటీ, ఫోర్స్ అవైలబిలిటీ అన్నీ చూసేసుకొని, because we don't want to come in the come we we want to facilitate sports, we don't want to come as a hindrance or something. We will facilitate and promote sports by all means. Only thing is Election Commission permission ఇదంతా తీసేసుకొని మా దగ్గర ఉన్న ఫోర్స్ అవైలబిలిటీ అన్నీ కూడా జడ్జి చేసుకొని we will go ahead with the cricket matches and all that.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ, అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.